you <laughs> నమస్కారం అండి ఈరోజు అన్నమయ్య జిల్లా పోలీస్ వారు రోడ్ సేఫ్టీ ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ అండ్ హెల్మెట్ వేసుకోవాలి అనే ఒక మెయిన్ పాయింట్ని డ్రైవ్ చేసే విధంగా మనం ఈరోజు ఒక హెల్మెట్ డ్రైవ్ చేయడం జరిగింది లాట్ ఆఫ్ స్టూడెంట్స్ అండ్ పబ్లిక్ ఫ్రమ్ మదనపల్లి పార్టిసిపేట్ చేసినందుకు వాళ్ళందరికీ నా తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే డెబ్బై శాతం వరకు రోడ్ యాక్సిడెంట్స్న చనిపోయే వాళ్ళు టూ వీలర్స్ డ్రైవర్స్ ఆర్ పిలియన్ రైడర్స్ వాళ్ళల్లో కూడాను హెల్మెట్ వేసుకోకపోవడం వల్ల చనిపోయే వాళ్ళు తొంభై శాతం వరకు ఉన్నారు సో ఒక టూ వీలర్ అతను ఇంటి బయటికి ఆఫీస్కి వెళ్ళే టైంలో కానీ ఇంటికి వచ్చే సమయంలో కానీ ఆ కంగారులో అవచ్చు లేదంటే బై మిస్టేక్ అయ్యి ఉండొచ్చు హెల్మెట్ వేసుకోకపోవడం వల్ల వాళ్ళు తిరిగి ఇంటికి సేఫ్గా వస్తారు ఎదురు చూస్తునే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడాను ఒక భరోసా కల్పించడానికి వాళ్ళ పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ తోగొట్టు వాళ్ళందరికీ కూడాను వాళ్ళకి కూడా ఒక మెంటల్ పీస్ కలిగించే విధంగా ఆల్ టూ వీలర్ డ్రైవర్స్ కూడాను హెల్మెట్ వేసుకొని సేఫ్గా డ్రైవ్ చేసి ర్యాష్గా కాకుండా ఓవర్ స్పీడింగ్ లేకుండా యాజ్ పర్ ట్రాఫిక్ రూల్స్ అండ్ నామ్స్ వాళ్ళు పాటించినట్టయితే సేఫ్గా వాళ్ళు ఇంటికి చేరుకోవడం కానీ లేదంటే ఆఫీస్కి చేరుకోవడం కానీ జరుగుతుంది దీనిలోని మా పోలీస్ శాఖ వాళ్ళు నెక్స్ట్ ఈ మంత్ అంతా కూడాను జానవరి మంత్ అంతా కూడా ఆల్ మండలాల్లో ఆల్ ఇంపార్టెంట్ టౌన్స్లోని కూడా హెల్మెట్ డ్రైవ్ మరియు ట్రాఫిక్ అండ్ రోడ్ సేఫ్టీ సంబంధించి వేరియస్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అండ్ హెల్మెట్ డ్రైవ్ చేయడం జరుగుతుంది ఆ పా ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి నిన్న రాయచోట్లో చేస్తాము ఈరోజు పెద్ద మొత్తంలో మదనపల్లిలో చేయడం జరుగుతుంది మిగతా మండలాల్లో కూడా చేసి ఇదో సక్సెస్ఫుల్గా మన జిల్లా మొత్తం టూ వీలర్స్ అందరికీ కూడా హెల్మెట్ వేసుకునే విధంగా మనం ఎన్ఫోర్స్ చేస్తాము అండ్ పెట్రోల్ బంక్స్లో కూడాను మనకి హెల్మెట్ లేకుండా వస్తే వాళ్ళకి పెట్రోల్ ఆర్ ఫ్యూయల్ కొట్టే కొట్టకుండా ఉండే విధంగా కూడా పెట్రోల్ బంక్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరుగుతుంది నెక్స్ట్ మంత్ నుండి కూడా స్ట్రిక్ట్గా చలాన్స్ ఫైన్స్ వేయడం జరుగుతుంది సో ఈ మంత్ అంతా ర్యాలీ ఒక డ్రైవ్ పెట్టుకొని హెల్మెట్ మీద ఎన్ఫోర్స్మెంట్ అండ్ అవేర్నెస్ కార్యక్రమం చేపడుతున్నాం థ్యాంక్ యూ అండి విజ్ఞప్తి మన జిల్లా ఎస్పీ గారు శ్రీ ధీరజ్ కునుమల్లి ఐపీఎస్ గారు జిల్లా వ్యాప్తంగా ఈ హెల్మెట్ అవేర్నెస్ క్యాంప్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నడుపుతున్నారు అందులో భాగంగా నిన్నటినం రాయతోటి పట్టణంలో హెల్మెట్ అందరూ ధరించాలి హెల్మెట్ ధరిస్తేనే పెట్రోల్ కూడా పోస్తారు అలాగే హెల్మెట్ ధరించకపోతే వారిపైన తగిన ఎలా ఫైన్లు కూడా వేయడం జరుగుతుంది అని చెప్పి నిన్న అవేర్నెస్ ప్రోగ్రాం నిన్న జరిగింది ఈరోజు అందులో భాగంగా జిల్లా వ్యాప్తంగా జరపాలనే ఉద్దేశంతో ఈరోజు మదనపల్లిలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ అవేర్నెస్ ప్రోగ్రాం చేయడం జరిగింది మీరందరూ కూడా తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పోలీసులు గత సుమారు ఒక పది సంవత్సరాల నుంచి జరిగిన రోడ్డు ప్రమాదాల గమనిస్తే అందులో సుమారు తొంభై శాతం వరకు ఈ హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోతున్నారు సో కాబట్టి ఇప్పుడు మీకు ఒక ప్రమాదం జరిగినప్పుడు గాయాలైతే కాళ్ళు చేయి ఎక్కడ దెబ్బతగిలినా కానీ బతుకుతారు కానీ తలక దెబ్బ తగిలితే బతకరు అదే విషయం అందరికీ తెలుసు కాబట్టి ఇది హెల్మెట్ అందరూ టూ వీలర్ నడిపేటప్పుడు తప్పనిసరిగా ధరించాలి జనరల్గా అనుకుంటాం నేను చాలా చిన్నగా పోతాం నేను ప్రమాదాలు చేయను నాకు యాక్సిడెంట్లు జరిగిన ప్రతి ఒక్కరూ అనుకుంటాను ఈవెన్ చనిపోయిన వ్యక్తి కూడా అలానే అనుకుంటాడు ఒక్కరే కాదు ఇక్కడ ఈ రోడ్లో చాలామంది వెళ్తుంటారు అవతల వాడు తప్పు చేసినా నువ్వు తక్కువ చేసినా ఇబ్బంది మాత్రం ఇద్దరికి అవుతుంది కాబట్టి హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి మీ ప్రాణాలు మీరు కాపాడుకోవాలి ఇందులో మీరు హెల్మెట్ ధరించినట్లయితే చాలా వరకు బతికిపోతారు హెల్మెట్ ధరించిన వాళ్ళు మాత్రమే ఇప్పటివరకు యాక్సిడెంట్లో చాలా దెబ్బ తగ్గకుండా బతికిపోయారు మీరు వాళ్ళంతా చనిపోయారు సో ఈ దీని దృష్టిలో పెట్టుకొని ఈ అవగాహన కార్యక్రమం మన మదనపల్లిలో అందరికీ తెలియజేసి తప్పనిసరిగా అందరికీ టూ వీలర్ నడిపే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలనే ఉద్దేశంతో ఎస్పీ పెట్టిన ఈ కార్యక్రమానికి మీరు అందరూ వచ్చారు చాలా చాలా ధన్యవాదాలు ఇది ఇట్లాగే కొనసాగాలి ఇంతవరకు తాగకూడదు ప్రతి ఒక్కరి దగ్గర కంపల్సరిగా హెల్మెట్ ధరించి ఉండాలి ధరించాలి మిగతా ప్రాంతాలతో చూ పోల్సి చూస్తే మదనపల్లి చాలా వరకు చల్లగా ఉండే ప్రాంతము సో హెల్మెట్ వేసుకున్న కూడా ఇబ్బంది లేని ప్రాంతం కాబట్టి మీరందరూ తప్పనిసరిగా హెల్మెట్ వేసుకోవాలని చెప్పని జిల్లా పోలీస్ శాఖ నుంచి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమాన్ని అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు జిల్లా జిల్లా పోలీస్ శాఖతో మంది అందరికీ ధన్యవాదాలు మా డిఎస్పీ గారు మహేంద్ర గారు మా ఎస్పీ సార్కి అడిషనల్ ఎస్పీ సార్కి మరియు మా పోలీస్ సిబ్బంది అందరికీ వచ్చిన ప్రజలందరికీ మీడియా మిత్రులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు సో ఈ హెల్మెట్ అవేర్నెస్ అనేది మనం చేయడానికి మెయిన్ ఏంటంటే రీసెంట్ టైంలో చూసినట్టయితే ఒక్క మన మదన్పల్లి సబ్ డివిజన్లోనే లాస్ట్ ఇయర్ రోడ్ యాక్సిడెంట్స్ అంటే బండ్లో హెల్మెట్ లేకోకుండా చనిపోయినోళ్ళు యాభై ఏడు మంది చనిపోయారు సో మనం ఇది ఇట్లాంటి ర్యాలీ చేయడం వల్ల జనాల్లో అవేర్నెస్ అనేది పెరుగుతుందన్నమాట సో ఖచ్చితంగా కూడా ఎవరైనా కానీ మీకోసం మీ ఫ్యామిలీ వెయిట్ చేస్తుంటారు కంపల్సరీగా కూడా వన్ బండ్లో ఇద్దరు ఉన్నారంటే పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ పెట్టుకొని బయటికి రావాలి హెల్మెట్ పెట్టుకున్నట్టయితే మీ ప్రాణాలు సేవ్ చేసుకుంటారు మీ ఫ్యామిలీ మీ మీద ఆధారపడిన వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు సో దయచేసి ప్రతి ఒక్కరూ కూడా బండి నడిపేటోళ్ళు అందరూ కూడా ఈవెన్ పిలియన్ రైడర్ను కూడా హెల్మెట్ ధరించాలని కోరుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చిన మదన్పల్లి ప్రజలందరికీ కూడా చాలా థ్యాంక్ యూ ధన్యవాదాలు థ్యాంక్ యూ